ఓం నమః శివాయ. వైద్యనాథ క్షేత్ర మాహాత్యం. పూర్వం రావణాసురుడు ఘోరమైన తపస్సు ఆచరించి పరమేశ్వరుడు ప్రసన్నుడై, స్వామి మీరు లంకలో నివసించాలని కోరగా, అప్పుడు పరమేశ్వరుడు రావణాసురుడికి ఒక ఆత్మలింగాన్ని ఇచ్చారు. ఆ ఆత్మలింగాన్ని తీసుకుని సంతోషంగా ప్రయాణం ఆరంభించిన కొద్దిసేపటికి అతనికి అత్యవసరం ఏర్పడి అనుకోని అవాంతరం కారణంగా అక్కడే ఒక బ్రాహ్మణుడి రూపంలో ఉండేటువంటి వినాయకుడికి ఆ యొక్క శివలింగాన్ని ఇచ్చాడు. ఆ వినాయకుడు కాసేపు చూసి ఆ శివలింగాన్ని నేలపైన పెట్టి అంతర్ధానం అయ్యారు. అంతర్ధానమైన తర్వాత అక్కడ తిరిగి వచ్చినటువంటి రావణాసురుడు ఆ యొక్క శివలింగం నేలపై ఉంచడం, ఆ బ్రాహ్మణుడు కనబడకపోవడం చూసి ఎలాగైనా సరే శివలింగాన్ని తీసుకెళ్ళాలి అని చెప్పి పెకలించడానికి ప్రయత్నం చేయగా ఆ విగ్రహం ధ్వంసమైంది. అప్పుడు ఆయన పశ్చాత్తాపానికి గురై తన యొక్క పది తలల్ని కూడా ఒక్కొక్కటిగా శివునికి అర్పించి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ ప్రత్యక్షమైన పరమేశ్వరుడు ఆయనకి తిరిగి ప్రాణాన్ని ఒసిగారు. అలా ప్రాణాన్ని ఒసిగినందుకు గాను వైద్యనాథుడు అని పేరు. అలాగే ఆరోగ్యం వైద్యనాథీతి అంటే మత్స్యపురాణం చెబుతుంది. ఆరోగ్యం సిద్ధించడం కోసం, అనారోగ్యం నశించడం కోసం వైద్యనాథ దర్శనం, సేవనం విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కలిగిస్తుంది అని ఆ యొక్క మత్స్యపురాణం కూడా చెప్పబడింది. కాబట్టి అలాగే ఇక్కడ ఉండేటువంటి ఉప ఆలయాలు, దేవతాలయాలు కూడా ఇరవై రెండు ఉపాలయాలు ఉంటాయి. ఇక్కడ ఈ దేవీ దేవతలని దర్శించడం వలన విశిష్టమైనటువంటి ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే వైద్యనాథుణ్ణి బాబాధామ్ అని కూడా పిలుస్తారు. ఇది డియోఘర్ అనేటువంటి పట్టణంలో ఉంది. కాబట్టి వైద్యనాథ దర్శనం సర్వరోగ నాశనం.